బ్యానర్ పట్టుకోమను. రైట్ రమ్మని, అందరు రమ్మను.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. AITUC, AITUC కార్మికుల ఐక్యత. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్, కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల జిందాబాద్, జిందాబాద్. కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్, కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్. కనీస వేతనం 26,000 రూపాయలు. ఎర్ర జెండా వర్ధిల్లాలి, ఎర్ర జెండా, ఎర్ర జెండా. AITUC, AITUC జిందాబాద్, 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 జిందాబాద్. అమర వీరులకు జోహార్లు, అమర వీరులకు, అమర వీరులకు.
మున్సిపల్ కార్మికులందరినీ, మున్సిపల్ కార్మికుల 26,000 రూపాయల వేతనం, 26,000 రూపాయల వేతనం జయప్రదం చేయండి. జగిత్యాల జిల్లా ప్రథమ మహాసభలను జయప్రదం చేయండి. జగిత్యాల జిల్లా ప్రథమ మహాసభలను.
AITUC
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మికులందరూ పర్మనెంట్, మున్సిపల్ కార్మికులందరూ పర్మనెంట్. ఇవాళ కనీస వేతనాలు 26,000 రూపాయలు, ఇవాళ కనీస వేతనాలు 26,000 రూపాయలు.
నా పేరు రవిచంద్రను. నేను మున్సిపల్
సపరేట్.
సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఇవాళ జగిత్యాల జిల్లా మున్సిపల్ కార్మికుల ప్రథమ మహాసభ జగిత్యాల పట్టణంలో నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మున్సిపల్ రంగం అనేక సమస్యలతో ఈ జిల్లాలో అనేక సమస్యలతో కార్మికులు సతమతం అవుతూ ఉన్నారు. ఈ మహాసభ ద్వారా కార్మికుల చైతన్యం పరిచి కార్మికులకు రావాల్సినటువంటి హక్కులను ఇప్పించడానికి AITUC మరి అదేవిధంగా మున్సిపల్ సంఘం ముందు నడుస్తూ ఉన్నది. ఇవాళ ముఖ్యంగా ప్రధానంగా ఇక్కడ జగిత్యాల జిల్లాలో ముఖ్యంగా వెట్టి చాకిరీ నిర్వహిస్తూ ఉన్నారు కార్మికులతో. అసలు విషయం ఏంటంటే 12 గంటలు పని చేయిస్తూ ఉన్నారు. కార్మికులకు 8 గంటలు పని చేయించాలి. ఉదయం 4 గంటలు, మళ్ళీ 4 గంటలు, మళ్ళీ తర్వాత 4 గంటలు, ఈ మొత్తం కూడా ఉదయం 6 గంటలు 4 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పని చేయిస్తూ ఉన్నారు. ఈ కార్మికులను వెట్టి చాకిరికి గురి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క పద్ధతిని తక్షణమే మానాలని చెప్పేసి ఈ అధికారులు ఇప్పటికైనా కనువింపు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్మికులని ఇక్కడ అనే విషయంగా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి వారాంతపు సెలవులు లేవు, వాళ్ళకి పండుగ సెలవులు లేవు, వాళ్ళకి జబ్బు వస్తే సెలవులు లేవు. ఏంటంటే అధికారులు మొత్తం ఇక్కడ శానిటరీ విభాగం మొత్తం ఎట్లా తయారైందంటే మొత్తం వీళ్ళే మొత్తం అధికారులు. అసలు కార్మికుల సంక్షేమం కానీ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ముందు లేరు. కానీ వాళ్ళని అణిచివేయడంలో లేకపోతే వాళ్ళని బాండెడ్ లేబర్గా మొత్తానికి వెట్టి చాకరీ చేయించుకుంటూ ఈ మున్సిపల్లో కార్మికులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. రాబో రోజుల్లో ఈ విషయం మీద తక్షణమే కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాం. ఎందుకంటే కార్మికులు ఉదయం 6 గంటల నుంచి 2 గంటల వరకు పనిచేయాలి, లేదా ఏదో ఒక పూట పని చేయించుకోవాలి తప్ప ఉదయం 4 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటల దాకా పని చేయించుకుంటూ ఇంటికి వెళ్ళినా మళ్ళీ కార్మికుల్ని ఫోన్ చేసి రాకపోతే వాళ్ళకి ఆబ్సెంట్ చేయడం, ఇలాంటి పరిస్థితులు మరి ఈ జగిత్యాల పట్టణంలో జరుగుతూ ఉన్నది. దీన్ని ఉపేక్షించేది లేదు. మేము మున్సిపల్ సంఘంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు తక్షణమే పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా పనిచేసే సందర్భంలో కార్మికుడు ప్రమాదానికి గురై చనిపోతే ఆ కార్మిక కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, 60 సంవత్సరాలు పైపోయినటువంటి కార్మికుడు ఒక రిటైర్మెంట్ అయితే ఆ కుటుంబానికి రిటైర్మెంట్ బెనిఫిట్ కింద 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ESI, PF తదితర సమస్యలు ఉన్నాయి. ఇవాళ జరిగే మహాసభలో ఈ మొత్తం 16 డిమాండ్లతోటి ఇవాళ ఈ మహాసభ నిర్వహిస్తూ ఉన్నాం. రేపు 28, 29 రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో జరిగే రాష్ట్ర మహాసభ సందర్భంగా ఈ యొక్క 16 డిమాండ్లతోటి డిమాండ్ మొత్తం చర్చించుకొని రాష్ట్ర ప్రభుత్వానికి మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద మరి భవిష్యత్తు పోరాటం రూపకల్పన కోసం ఈ మహాసభ దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర municipal contract outsourcing workers union రాష్ట్ర కార్యదర్శిని. నా పేరు వనంపల్లి జైపాల్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలు రంగారెడ్డి జిల్లాలో జనవరి 28, 29వ తారీఖు, జనవరి 28, 29వ తారీఖు నాడు నిర్వహిస్తూ ఉన్నాం. దాని సందర్భంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలో జిల్లా మహాసభలు నిర్వహించి రాష్ట్ర మహాసభలకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు జగిత్యాల జిల్లాలో ప్రథమ మహాసభ నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కార్మిక వర్గమంతా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గమంతా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా బతుకులు మారుతామని చెప్పేసి ఓట్లేసి ఈసారి కాంగ్రెస్ని అధికారంలో తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సంవత్సరం అయిపోయింది, మున్సిపల్ కార్మికుల సమస్యల మీద ఏనాడు కూడా చర్చించట్లేదు. ఇదే అసెంబ్లీలో సిపిఐ పార్టీ కూనంనేని సాంబశివారావు మున్సిపల్ కార్మికుల జీతాలు పెంచాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఆయన అడిగితే దానికి సమాధానం కూడా అయ్యినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకనే మేము అడుగుతా ఉన్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 65,000 మంది మున్సిపల్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు, పారిశుద్ధ్య కార్మికులు. ఈరోజు ఎమ్మెల్యే వచ్చినా, మినిస్టర్ వచ్చినా, ఏ అధికారి వచ్చినా ముందుండి ఏది కుక్క చచ్చినా ఏది చచ్చినా తీసి ముగ్గులేసి శుభ్రంగా ఉంచేటువంటి పారిశుద్ధ్య కార్మికులని ఈరోజు పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పర్మనెంట్ చేసేలకు 26,000 జీతాలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. ఏ రేటు చూసినా కూడా 100, 200 రూపాయలు పెరిగిపోతూ ఉన్నాయి. కానీ కార్మికుల జీతాలు మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం పెంచట్లేదు. అందుకనే ఈ మహాసభలో ఒక తీర్మానం చేయబోతా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గాలందరూ పర్మనెంట్ చేయాలి, కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి. అదేవిధంగా జగిత్యాలలో జిల్లాలో మేము ప్రధానమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీని, ఎమ్మెల్యేని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు జగిత్యాలలో వేలాది మంది కార్మికులు ఉన్నారు. కార్మికుల నుండి ఈఎస్ఐ కట్ చేసుకుంటా ఉన్నారు. ఈఎస్ఐ డిస్పెన్సరీ లేదు ఈ జిల్లాలో. ఈ కార్మికులు ఏదైనా రోగం వచ్చి నొప్పి వచ్చినా కూడా 120 కిలోమీటర్లు పోయి చూపించుకునే పని ఉంది. అందుకనే ఈ జిల్లాలో ప్రధానమైనటువంటిది ఈఎస్ఐ డిస్పెన్సరీని తక్షణమే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా 8 గంటల పని దినాలు అమలు చేయాలి. ఈరోజు కార్మికులు 20 కిలోమీటర్ల దూరం నుండి మార్నింగ్ 4 గంటలకు లేచి వచ్చి 6 గంటలకు హాజరు వేసుకొని 10 గంటలకు చేసి మళ్ళీ 10 గంటల తర్వాత ఇంటికి 12 గంటలకు వెళ్ళి మళ్ళీ 12 గంటల తర్వాత 2 గంటలకు మళ్ళీ వచ్చి మళ్ళీ 4 గంటలు పనిచేసి మళ్ళీ 6 గంటలకు హాజరు వేసుకొని ఇంటికి పోయే వరకు 7, 8 అవుతా ఉంది. ఇది రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు. కానీ జగిత్యాల జిల్లాలో దీన్ని అమలు చేస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఏఐటీసీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో ఏ విధంగా అయితే 8 గంటలు పనిదినం చేస్తున్నారో 6 గంటల నుండి 1 గంట వరకు ఆ విధంగా జిల్లాలో కూడా మున్సిపాలిటీలలో ఈ పని విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్.